హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మేము ఎంత లేట్గా లేచామంటే నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ వచ్చి మాట్లాడి వెళ్ళేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోవడము, దాని తర్వాత అసలు షింక్ బ్లాక్ అయిపోయి ఎక్కడే అక్కడే పెట్టేశాను. అస్సలు బద్ధకంగా ఉంటుంది ఏంటో టూ త్రీ డేస్ నుంచి. ఎప్పటికప్పుడు పని చేసుకునేదాన్ని ఎందుకు ఇలా చేస్తున్నానో నాకు కూడా అర్థం కావట్లేదు. నైట్నే బీన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు లేచాను. అవి ఇంకా నిద్ర లేగలేదు. అసలు ఎప్పుడు నిద్ర లెగుస్తాడో కూడా తెలీదు. ఇక నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చేసింది. దానివల్ల ఇంకా సరే అని చెప్పి నిదానంగా లేచి లెగడమే ఫ్రెష్ అయిపోయాను అసలు. దాని తర్వాత వెంటనే ఇడ్లీలు వేసేసాను. హవికి ఇడ్లీలు చట్నీ చేసేసాము. ఇడ్లీ పిండి ఉంది కదా, ఇంకా ఇడ్లీలు వేసిచ్చామంటే అవి అప్పటికే లేచాడు, టెన్ ఓ క్లాక్కి లేచాడు. లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ కూడా చేయించాను.
పాప అక్క చెప్పు, ఎవరు ఎవరు? టైం ఎంత అయింది?
Papa, Papa,
పదకొండింటికి నువ్వు టిఫిన్ చేస్తున్నావు, పదింటికి నిద్ర లేచావా?
Ma,
అమ్మా
K,
టైరా
B, K,
కా అన్నావు కదా ఇందాక, పిలువు అక్క.
G, G,
అక్క కాలుకి ఏమైంది? అక్కకి చేతికి ఏమైంది?
A,
గాజులు ఉన్నాయా? నీకు కూడా ఉన్నాయిగా. ఉన్నాయి నీకు కూడా.
K,
చేతి నీకు తీసేసావుగా, పెడితే పెట్టుకుంటావా?
K, K, M,
సరే తెస్తా నాకు.
Papa, G, K,
కాళ్ళకు కూడా ఉన్నాయి, పడిపోతావు. గాజులు వేసాను. ఓకే అవి ఏ తప్పు నాన్న.
D,
అక్క
D, D,
చూడు,
D, good,
రుద్దకూడదు. తప్పు తప్పు తప్పు.
D,
bye అను నాన్నే, బాయ్.
Ma, na, na, na,
మీ నానా? మీ నానా?
na,
మా నానా?
ma, na,
మా నాన్న ఎవరు? డాడీ నానా?
na,
ఇంకా
na, na,
అబ్బో అబ్బో అబ్బో,
uh, b, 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 b,
దెబ్బ తగిలిందా?
తగిలిందా? తగిలిందా? ఎక్కడ తగిలింది?
b, b,
ఎక్కడ తగిలింది?
ఎక్కడ తగిలింది చూపించు. అక్కడ తగిలిందా? అటు వెళ్తే తగిలిందా?
కాలుకి ఎక్కడ? కాళ్ళు తగిలిందా?
కాలుకు తగిలిందా? ఎలా ఏడ్చావు మమ్మల్ని చూసి, గారాబం ఏడుపులు, దెబ్బ తగలకుండా. నీకే నవ్వు వచ్చింది. ఏ ఏ ఏ అరే
అమ్మ
ఏం ఆపాలి?
Mama,
ఏం ఆపాలి?
Diana.
Daddy, daddy.
Hello everyone, time ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? లెవెన్ ఫార్టీ అయ్యింది. అవి బయ పక్కన చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతోనే ఆడుకుంటానని వాళ్ళ ఇంట్లోనే ఉంటానని ఇలా ఆడుకుంటున్నాడు. ఇక మా వారు వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే అవి తీసుకొని వెళ్ళి ఆరేసే ఎండ కూడా బాగానే ఉంది. ఇల్లు ఎంత దారుణంగా ఉందంటే నిన్న మధ్యాహ్నము షింక్ బ్లాక్ అయిపోయింది, అస్సలు పోవనే పోవట్లేదు. నిన్న నైట్ షింక్ డ్రైనర్ పౌడర్ తెచ్చేసినా కూడా పోలేదు. పొద్దున్నే కూడా అలాగే ఉంటే మొత్తము క్లీన్ చేసేసరికి అది యాసిడ్ కదా, దానివల్ల నా చెయ్యి అంతా చాలా రఫ్గా, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా రఫ్గా అయిపోయింది. మరి తప్పదు, ఇంకా చీపురు పుల్ల పెట్టి పొడిస్తే అప్పుడు చాలాసేపు కష్టపడితే వాటర్ వెళ్ళినాయి. దానివల్ల షింకులు అంటే అలాగే ఉండిపోయినాయి. ఇంకా నిన్న సబ్స్క్రైబర్స్ రావడం వల్ల ఇంట్లో పని ఏం అవ్వలేదు. వాళ్ళు వెళ్ళి అవి పడుకునేసరికి twelve thirty one o'clock అయింది మేము పడుకునేసరికి. సో ఇంకా మార్నింగ్ లెగవడం లేట్ అయిపోయింది. ఇల్లు ఎంత దారుణంగా ఉందో ఈ రోజైతే పర్వాలా, నిన్న వాళ్ళు వచ్చినప్పుడు చూడాల్సింది. అబ్బా ఎంత చండాలంగా ఉందో నాకే ఒక రకంగా అనిపించింది. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇంకా నాకు అప్పుడే మేము డిన్నర్ కంప్లీట్ చేసి బీన్స్ కట్ చేసుకున్నా, షింక్ బ్లాక్ అయిపోవడము, దానివల్ల అంతా ఎక్కడెక్కడ గజిబిజి గందరగోళంగా ఉన్నాయి. సో నిన్న నేను టెన్షన్లో ఏం మాట్లాడలేకపోయాను, కానీ చాలా మంచిగా అనిపించింది. చాలామంది నెక్స్ట్ టైము వచ్చినప్పుడు మేము కూడా మీట్ అవుతాం దివ్య అని చెప్పి అయితే కామెంట్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. అండ్ వాళ్ళైతే మీరు ఎప్పుడు పప్పే వండుకుంటారా, నాన్ వెజ్ వండుకోరా అని చెప్పి ఆ బుడ్డబ్బాయి అయితే అడిగాడు. ఇంకా చాలా చెప్పారు. అసలు వీడియోస్ అయితే ఎంత డెడి డెడికేటెడ్గా చూస్తున్నారు, ఎంత ప్రేమ, ఎంత ఇదిగా ఉంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని మీట్ అయ్యారో. ఇంకా నిన్నైతే చాలా టెన్షన్గా అనిపించింది, నిద్ర కూడా పట్టలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, చాలా భయంగా అనిపించింది నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే మమ్మల్ని మీరు చూస్తారు కానీ మేము మిమ్మల్ని చూడం కదా, దానివల్ల మాకు ఎవరు ఏంటి అనేది తెలియదు కాబట్టి భయం వేస్తూ ఉండిద్ది. సో అలా నిన్నైతే నేనేం చెప్పలేకపోయాను, ఏం మాట్లాడలేకపోయాను. ఇప్పటికి కూడా నాకు పని ఏం అవ్వలేదు. సో హవి గారు, హవి తల్లిదా Car తీసుకొని వచ్చావా, ఆడుకుంటానన్నావుగా.
Go.
హవి చేసే అన్నీ భలే ఉంటాయి, హవి భలే క్యూట్గా చేస్తాడు, హవితో మాటలు చెప్పిస్తున్నారు, హవి ఎలా చేస్తే మా అబ్బాయి కూడా అలాగే చేస్తాడని కూడా వాళ్ళైతే చెప్పారు.
Abu.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. హవిని ఇంత ప్రేమించడం, ఇంత మంచిగా చూడడం చాలా మంచిగా అనిపించింది.
Bye.
బాయ్ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి నానా?
Anna.
అక్క దగ్గరికి వెళ్తున్నావా? సరే బాయ్.
Ma.
దా ఇట్రా, ఇటు వచ్చి బాయ్ చెప్పిందా, ఇక్కడ బాయ్ చెప్పు, బాయ్ అను.
Bye.
స్లోగా వెళ్ళు. ఇప్పుడు హవి కాసేపు ఆడతాడు. ఇల్లు ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను, ఎంత దారుణంగా ఉందో. భయపడద్దు ప్లీజ్, నాకే ఒక రకంగా ఉంది. రేపే వినాయక చవితి అంటే నాకు తెలిసి ఈ వీడియో నేను వినాయక చవితి రోజే పెట్టచ్చు. సో మీరు వినాయక చవితిలో బిజీగా ఉంటారా, వీడియో చూస్తారో తెలీదు. నేను వ్లాగ్స్ కంటిన్యూగా రావాలి కాబట్టి నేనైతే ఆపకుండా పెడతాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వినాయక చవితి వ్లాగ్ కూడా మ్యాక్సిమం నేను ఎల్లుండే పెట్టేస్తాను. సో అదనమాట. ఇల్లు అయితే చూపిస్తాను చూడండి. ఏ దొంగ దొంగ, వాళ్ళ కారు తెచ్చేసావా? దొంగ దొంగ దొంగ. స్లోగా వెళ్ళినా పడిపోతావు.
ఇగో ఇస్త్రీ అమ్మాయి వారం రోజులు అయింది కాల్ చేసి, రోజు ఫోన్ చేస్తున్నా వస్తున్నా వస్తున్నా అంది. ఇస్త్రీ బట్టలన్నీ తీసి ఈడ పెట్టాను. ఇక నిన్న వాళ్ళు వచ్చినప్పుడు హవి ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ ఉంటే అది చూపించా. ఇక హవి కార్లు బొమ్మలు పొద్దున్న మిక్సీ వేసాము, మిక్సీ అక్కడే ఉంది. అసలు అబ్బో షింకులు అంట్లయితే ఇదిగో ఇన్ని అంట్లయినాయి, ఇన్ని అంట్లు. ఇవన్నీ ఎలా తోమాలి, ఎంతసేపు తోమాలో కూడా తెలియదు. వంట అయితే అయిపోయింది. నీకు పరిగెత్తుకుంటూ వెళ్ళి పడ్డావా? పడ్డావా? దెబ్బ ఎక్కడ తగిలింది చూపించు. దెబ్బ ఎక్కడ తగిలింది? దెబ్బ ఎక్కడ తగిలిందమ్మా నీకు? నవ్వుతావేంటి ఇప్పుడు దాకా ఏడ్చి కళ్ళల్లో నీళ్ళు కూడా అంతే ఉన్నాయి. దెబ్బ ఎక్కడ తగిలింది చెప్పు. ఉంటే వెళ్ళి ఆ పక్కన పిల్లలతో ఆడదామని చెప్పి వెళ్ళి పడిపోయి ఇదిగో కళ్ళల్లో నీళ్ళు కూడా అంతే ఉన్నాయి. నేను అడుగుతుంటేనేమో నవ్వుతున్నాడు. ఏ నానా చెయ్యి ఏది చూపించు, దెబ్బ తగిలిందిగా. ఏ లేదు చూపించు. ఏ లేదమ్మా, అదిలే అదిగో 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 తగిలింది. అయ్యో ఎల్లబాక ఇక్కడే ఆడుకో తల్లి. వద్దమ్మా,
అన్నకాల్.
అన్న వచ్చి నాకు ఇద్దాంలే. ఇక ఇల్లంతా సర్దాలి. సో హవి ఇంకా ఆటలు ఆపేశాడు పాపం, దెబ్బ తగిలింది కదా. నాకు అందుకే భయం ఎక్కడికి పంపించినా దెబ్బ తగులుతుందని. తగిలింది పాపం. ఇంకా షింక్లో అంట్లు తోమడానికి అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎలా స్టార్ట్ చేయాలో ఎలా తోమాలో కూడా అర్థం కావట్లేదు. ఏంటోనండి ఈ పని ఒక్కరోజు చేయకపోయినా సరే ఇంత దారుణంగా ఏదో ఒక పది రోజుల నుంచి మనం ఇంట్లో పనే చేయనన్నట్టు అయిపోయిద్ది. అసలు ఆడవాళ్ళకి ఎప్పటికీ రెస్ట్ ఉండదండి. మగవాళ్ళ లైఫే బాగుండేమో అనిపిస్తుంది. వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, వర్క్ చేసుకుంటారు, ఇంకా మిగిలిన టైం పీస్ఫుల్గా ఉంటారు. మనకు అట్లా కాదు. ఇప్పుడు నువ్వు పడుకుని నిద్రపోయి లేచామంటే పని ఉంటుంది. పడుకున్నప్పుడు కూడా రేపు ఆ పని ఉంది, రేపు ఈ పని ఉందని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అట్లా అనమాట. ఇంతకీ వినాయక చవితి చేసేసుకున్నారా, ఏ టైంకి చేసుకున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. ఉదయము నా పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు ఏమో బాగుందంట, ఆ టైంలో చేసుకుంటే మంచిది అని అయితే చెప్పారు. సో మొత్తానికి నాకైతే ఏంటో అస్సలు బాగుండట్లేదండి. పైగా వీడియోస్ కూడా ఎంతైనా కష్టపడని వ్యూసే రావు అసలు. ఎందుకో అర్థం కాదు. నా కంటెంట్ బాగాలేదు, లేకపోతే ఏంటో నాకు సరిగా వాయిస్ ఓవర్ ఇవ్వడం రావట్లేదు. ఇక యూట్యూబ్ పెట్టిన తర్వాత ఎట్లా అయిపోద్దంటే మన మైండ్ సెట్, వ్యూస్ వెళ్ళిన రోజు చాలా హ్యాపీగా అనిపించిద్ది, వ్యూస్ వెళ్ళని రోజు చాలా నీరసంగా బాధగా అనిపించిద్ది. ఇక మన లైఫ్ని మన మూడ్ని కూడా యూట్యూబే డిసైడ్ చేసిద్ది అనమాట. సో యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఇది అర్థమైద్ది బాగా. సో చాలామందికి ఈ రోజుల్లో యూట్యూబ్ అనేది ఉంటుందండి. ఇక ప్రతి స్ట్రీట్కి ఒకళ్ళు అట్లా అన్నట్టు.
ఇంట్లో అంట్లన్నీ తోమితే ఇదిగో స్టాండ్ నిండిపోయింది, ఇక్కడ నిండిపోయింది, ఇక్కడ అన్నీ కూడా పెట్టాను. సో షింక్ కూడా నైట్ నుంచి వాటర్ వాటర్ ఉంది కదా, షింక్ కూడా క్లీన్ చేసా. టైం ఇప్పుడు టూ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు మేము భోజనం చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్ లేట్గా చేసాం కాబట్టి హవికి ఆకలి అవుదని పెట్టలే. అన్నం తింటావు తల్లి? చెప్పు, అన్నం తింటావా? హలో మిస్టర్ రాజ్ హవిష్, హలో బాబు,
ఈరోజు హవి అసలు మధ్యాహ్నం అన్నమే తినకుండా పడుకున్నాడు. బీన్స్ కూర వండినప్పుడల్లా అన్నం తినడు. ఇంకా పైగా టిఫిన్ లెవెన్ ఓ క్లాక్కి చేశాడు కదా బ్రేక్ఫాస్ట్, దానివల్ల కూడా ఆకలి అవ్వలేదేమో అని చెప్పి నేను కూడా వదిలేశాను. ఇంకా పడుకొని నిద్ర లేచాడు. అప్పటి వరకు నేను ఇంకేమి వీడియో షూట్ చేయలేదు. నాకు ఎందుకో వీడియో షూట్ చేయబుద్ధి కాలేదు. చాలా బద్ధకంగా అనిపించింది. హే తలకు కూడా బాగా ఆయిల్ పెట్టేసుకొని జడ వేసేసుకున్నాను. ఏంటో మొన్న తలస్నానం చేశాను కానీ ఏంటో గడ్డిలాగా ఉంది జుట్టు, అసలు రేగిపోతుంది. ఇంకా మంచిగా ఆయిల్ పెట్టుకొని కాస్త వదిలేసామంటే మళ్ళీ రేపు పొద్దున్నే ఎలాగో పండగ కాబట్టి చక్కగా హెడ్ బాత్ చేసుకుంటే ఫ్రెష్గా అనిపించిద్ది. ఇక ఈవినింగ్ మా వారు వచ్చేసారు. ఇంక వస్తా వస్తా courier కూడా తీసుకొని వచ్చారు. అత్తయ్య దగ్గర నుంచి courier వచ్చింది. ఇంకా కొరియర్లో ఏమేమి వచ్చాయి ఏంటి అనేది కూడా చూపిస్తా. విజయవాడ నుంచి courier రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. పండగ కోసం ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా చేశారు. ఇక్కడ అక్క వాళ్ళు కూడా వేరే అడిగితే అవి కూడా పంపించారనమాట. ఇంకా అన్నీ వస్తాయో రావో అనుకున్నాం కానీ కరెక్ట్గా ఫాస్ట్ courier వేశారు, వచ్చాయి. బట్ అక్కడ ఏమైందంటే అక్కడికి వెళ్ళి తేవాల్సి వచ్చిందనమాట. ఇక్కడికి డెలివరీ లేదంట. ఒక టెన్ మినిట్స్ దూరంలో అయితే ఉంది ఆఫీసు, అక్కడికే వెళ్ళి తీసుకోవాలి అని చెప్పారు. బట్టలు కూడా తీసుకొచ్చి ఫోల్డ్ చేయకుండా అక్కడే పడేసా. ఇక వాళ్ళ నాన్న మీటింగ్లో ఉంటే అవి అన్నీ పాడు చేస్తూ ఉన్నాడు. కార్డ్స్ అన్నీ పడేయడం, అన్నీ ఫోల్డ్ చేసేయడం ఆయన ఇష్టము. ఇంకా ఆల్రెడీ అన్నం కూడా కుక్ చేసి అవి కోసము సపరేట్గా పప్పు అన్నం వండాను. ఎందుకంటే బీన్స్ కాబట్టి తినడు, ఇంకెందుకులే ఇబ్బంది పెట్టడం పిల్లోడిని అని చెప్పేసి ఇంకా అన్నం కూడా వండేసాను. ఇక ఫుడ్ తినాలా, ఇంకా ప్యాకింగ్ ఓపెన్ చేసేసి అసలు ఏమేమి వచ్చాయి, ఎలాగున్నాయి ఏంటో కూడా చూడాలి. ఇక అక్కకు కూడా ఇచ్చేసి రావాలి. ఇంకా చాలా బాగున్నాయి అసలు, నాకు భలే నచ్చాయి. ఇవాళ ఎందుకో వ్లాగ్ కూడా అస్సలు షూట్ చేయబుద్ధి కాలేదు. యాక్చువల్లీ మా వారికి ఏమని చెప్పానంటే, మనం ఈరోజే వినాయకుడిని అన్నీ తెచ్చుకుందాం అనుకున్నాంలే కానీ సరే రేపు ఎలాగో ముహూర్తం లెవెన్ ఫార్టీ ఫైవ్ కదా, మార్నింగ్ లేచి చక్కగా ఫ్రెష్ అయ్యి అప్పుడు తీసుకొని వచ్చి పిండి వంటలు తెచ్చుకునే లోపు అన్నీ రెడీ చేసుకొని వెళ్ళి తెచ్చుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే సరిపోయిద్ది అనిపించింది నాకు. సో హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవడం బెటరు. ఎంతైనా కొంచెం స్లోగా ఉంది నా డేస్ అన్నీ కూడా. నాకు యాక్టివ్గా ఉన్న రోజులే బాగుంటాయి, ఇలా స్లోగా ఉన్న రోజులు అస్సలు నచ్చవు. ఇక హవి గారు దిగేసి పెత్తనాలు చేయడానికి స్టార్ట్ అయ్యారు. courier వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని కంగారుగా ఉండిద్ది, నాకు ఆత్రంగా ఉండిద్ది. హవి చూసారు కదా, వీడియోకి చూపించినానా అంటే ఎంత చక్కగా చూపిస్తున్నాడు. అసలు అందులో ఏముందో చూడాలి హవి, అది మ్యాటర్ అనమాట. ఏముందో తెలుసుకోవాలి పిల్లోడికి, మనకైనా అంతే కదా. ఇప్పుడు ఇంకా నిజం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఓపెనింగ్ వీడియోస్ చేయాలి కాబట్టి నేను చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నాను. అంతకుముందు మా ఆయన ఎక్కడికైనా వెళ్ళి రాగానే మా ఆయన్ని పలకరించకుండా చేతిలో సంచి ఏమన్నా ఉంటే అవి తీసుకునేదాన్ని. మా అమ్మ వాళ్ళ దగ్గరైనా అంతే, ఏదైనా కొరియర్స్ వచ్చినా కానీ వెంటనే ఓపెన్ చేసి చూసేసేదాన్ని. కానీ ఇప్పుడు చాలా పేషెన్స్ చాలా నేర్పిస్తుంది నాకు యూట్యూబ్. అది మంచి అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, పాజిటివ్ అవనా నెగిటివ్ అయినా అన్నీ నేర్పిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇయర్ రింగ్స్ నేను ఇట్లా చేయించుకున్నాను అనమాట డిఫరెంట్ మోడల్లో. ఎప్పుడూ ఒకే మోడల్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. సో మన పేజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎవరైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి.
So shipping charges fifty rupees పడుతుందండి, అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏం పడదు. సో ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఓ ఏముండదు. నేను షిప్పింగ్ ఛార్జెస్ చెప్పానని చెప్పేసి మ్యా మేబీ మీరు ఆర్డర్ చేసుకోవట్లేదు అనుకుంటా. మరీ హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా మేము ఫ్రీ షిప్పింగ్ చేయలేం కదండి. సో ఇయర్ రింగ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఒకటేమో డబల్ స్టెప్ చేయించుకున్నాను, ఒకటేమో డిఫరెంట్గా చేయించుకున్నాను. రేపు వినాయక చవితి కంటే ఈరోజు మీరు వీడియో చూసే టైంకి నేను రెడీ అయిపోయి మంచిగా ఇయర్ రింగ్స్ పెట్టుకొని మీకైతే ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. సో మీకు కూడా ఒక ఇది వస్తుంది కదా, ఎంత గట్టిగా ప్యాక్ చేశారు అంటే బాబోయ్ అసలు తీయడానికే రావట్లేదు. నాకు చాలా టైం పట్టింది ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి. రిషి చేశాడు అసలు, అమ్మో కట్ చేసి కట్ చేసి నాకు ఓపిక అయిపోయింది. కానీ అంత స్ట్రాంగ్గానే ప్యాక్ చేయాలి బ్యాంగిల్స్ కాబట్టి. బ్యాంగిల్స్ కూడా మధ్యలో పేపర్స్ అవి పెట్టారు కదలకుండా ఉండడానికి. పైగా ఇవి మట్టి బ్యాంగిల్స్ పైన థ్రెడ్ చుడతారు కాబట్టి బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా పంపించాలి కదా అంత దూరం నుంచి. అందుకని కూడా ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అండ్ చైన్ కూడా అత్తయ్య నా కోసం అని పంపించారు. సో కుదిరితే వీలైతే వేసుకుంటాను. ఇంక ఇక్కడ అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి ఇయర్ రింగ్స్ అదే సారీ బ్యాంగిల్స్ ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నాను. వెళ్ళి ఇచ్చి వచ్చేసాను. మనీ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి అని కూడా చెప్పారు.
Ga. Ga.
కాలు మీద ఎక్కిందా?
Naga.
మొత్తానికి నా ఛానల్కి five thousand subscribers last year నవంబర్లో అయ్యారు. న్యూ ఇయర్ టైంకే నేను seven thousand five hundred subscribers అయ్యారు. అక్కడి నుంచి ఫైవ్ మంత్స్ ఎయిట్ థౌజండ్ మన్ ఒక్క ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పెరగ పెరగడానికి ఫైవ్ మంత్స్ పట్టింది నాకు సబ్స్క్రైబర్స్. ఈరోజు అంటే వినాయక చవితి ముందు రోజు అనమాట, ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్న టెన్ థౌజండ్ ఫాలోవర్స్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు. సో మార్నింగ్ నుంచి నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అట్లా అట్లా స్టార్ట్ అయిందనమాట. Nine forty nine thousand nine hundred forty అంత ఉంది అనమాట. సో ఈరోజు ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది ప్రెగ్నెన్సీ గురించి. సో దాని నుంచి మనకి సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు. ఎంతైనా నా ఛానల్ ఓకే కానీ అంత గ్రోత్ ఫాస్ట్గా అయితే లేదు. నేను ఛానల్ పెట్టి కూడా ఫోర్టీన్ మంత్స్ అయిపోయింది, బట్ ఇంకా టెన్ థౌజండ్ అవ్వడానికి చచ్చిపోతుంది. సో టీవీలో ఎట్టకేలకు చాలా కష్టపడి ఇక్కడైతే మేము సెట్ చేసాము, ఇలా కౌంట్ తీద్దాము అని చెప్పి. కానీ నైట్ టైం అవ్వడం వల్ల కెమెరా క్వాలిటీ అస్సలు బాగాలేదు. కరెక్ట్గా ట్రిపుల్ నైన్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ మమ్మల్ని వెయిట్ చేయించింది. అసలు అవుతుందా అవ్వదా అని నాకు కంగారు. ఇక షింకులో అంట్లు తోమేదాన్ని కూడా ఆపేసి ఇక్కడైతే నుంచున్నాను చాలాసేపు. ఇక ఏ పని చేయలేదండి. రేపు మార్నింగే వినాయక చవితి కదా, అయినా కూడా అసలు ఏ భయం లేకుండా అట్లా ఉన్నానన్నమాట. ముందునే చేసుకుంటే మనకి మార్నింగ్ టైంలో చాలా పని తగ్గిద్ది. కానీ ఇంక ఏం చేస్తాం చెప్పండి, ఇక మనకి ఎప్పుడైనా లోగా అనిపించినప్పుడు లేకపోతే ఏమన్నా చిరాగ్గా అనిపించినా ఏమి చేయబుద్ధి కానప్పుడు మనం సైలెంట్గానే ఉండాలి.
సో I hope నాకు తొందరలోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. ఉత్త సబ్స్క్రైబర్స్ అయితే సరిపోదు, వ్యూస్ కూడా అలాగే ఉండాలి. నేను ఇంకా చాలా నేర్చుకోవాలి. ఈ ట్రిపుల్ నైన్ నెంబర్ రావడానికి నేను చాలా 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 కష్టపడ్డాను. నేను ఎంత కష్టపడ్డానో మా ఫ్యామిలీ కూడా నన్ను అంతే సపోర్ట్ చేశారు. హవి కూడా అంతే బాగా కోఆపరేట్ చేశాడు. అవన్నీ కాకుండా ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks. So నేను ఎంత కష్టపడినా సరే మీరు సబ్స్క్రైబే చేసుకోకపోతే ఈ నెంబరే రాదు కదా. సో ఇక్కడ అంటా ఉన్నాను అనమాట, హవి నువ్వు పట్టుకొని ఏదైనా మ్యాజిక్ చేయి నాన్న, టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి అని చెప్పి ఎక్కడెక్కడో వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. ఇట్లాగా కౌంట్ ఇట్లా వెళ్తా వస్తూ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి. బట్ ఫైనల్గా నా ఛానల్లో కూడా నేనైతే ఈరోజు ఈ వీడియో చేయగలుగుతున్నాను. మా వారు ఇంకా ఈరోజు తొందరగా ఇంటికి రావడం, ఇంకా సెట్ చేయంటే చేసేయడం, కరెక్ట్గా ఒకే ఒక నెంబర్ ఉంది, దేవుడి దయ వల్ల అది టీవీలో సెట్ అయిపోయింది. కానీ చాలాసేపు వెయిట్ చేసాము. అబ్బా అసలు ఈ వెయిటింగ్లోనే నేను ఇంకే పని కూడా చేయలేదన్నమాట. నేను గ్యాస్ సిలిండర్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి అండ్ షింక్లో అంట్లు ఉన్నాయి క్లీన్ చేసుకోవాలి. బట్ ఇది మెయిన్ కదా, ఏముంది ఇంట్లో పని ఎప్పుడు చేసుకుంటాం. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, కానీ చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. యూట్యూబ్ అంటే ఏంటంటే మనం ఒకరి కింద జాబ్ చేయకుండా మనకి ఇష్టం వచ్చిన కంటెంట్ మనకి ఇష్టం వచ్చిన టైంలో పెట్టుకోవచ్చు. సో నెగిటివ్ కామెంట్స్ని పెట్టుకో మైండ్లో కనుక తీసుకుంటే మనం ఏ వర్క్ చేయలేం. కాబట్టి ఏదైనా కానీ తీసుకోవడానికి రెడీగా ఉంటేనే మీరు సోషల్ మీడియాలోకి రండి. సో చాలా డిప్రెషన్ ఉంటుంది, చాలా బాధ కలిగే రోజులు ఉంటాయి, చాలా డౌన్ అయిపోతాము దీనివల్ల, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాము. ఎంత హ్యాపీనెస్ని ఇస్తుందో అంతే బాధను కూడా ఇస్తుంది యూట్యూబ్. సో అన్నిటికీ ఫిక్స్ అయ్యి మీరు స్ట్రాంగ్గా ఉంటే మాత్రమే మీరు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. సో స్టార్ట్ చేయడం మాత్రం పక్కా స్టార్ట్ చేయండి. ఎవరైనా కానీ ఖాళీగా ఉన్న వాళ్ళు మీ దగ్గర టాలెంట్ ఉండి మంచి కెమెరా ఫోన్ ఉండాలి. సో నార్మల్ కెమెరా ఫోన్, నా కెమెరా క్వాలిటీనే నాకు నచ్చదు. తొందరలో మంచి ఫోన్ తీసుకోవాలని మాత్రం కోరుకుంటున్నాను. సో చాలా వెయిట్ చేస్తున్నాను టెన్ కే అవ్వడానికి. సో ఇదంతా కూడా మీ అందరి సపోర్టు, నా ఫ్యామిలీ సపోర్టు, ఎంతో కొంత నా టాలెంట్. అన్ చాలా టాలెంటెడ్ ఏం కాదు కానీ ఫైనల్గా టెన్ కే అవగానే నా ఆనందం చూడాలి, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. సో చాలా thanks అండి మీ సపోర్ట్కి. Thank you so much. Bye bye.